జై సేవాలాల్. జరా గట్టిగా సోగేది సాంభాల్. జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన గిరిజన శాఖ కార్యదర్శి గారు శరత్ నాయక్ గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మన అందరి అక్క సీతక్క గారికి, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ఇవాళ ప్రభుత్వ సలహాదారులుగా ఈ ప్రభుత్వం అనేకమైనటువంటి కార్యక్రమంలో ముందుండి నడుపుతున్నటువంటి గౌరవ పెద్దలు వేమిరెడ్డి నరేంద్ర రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు బలరాం నాయక్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారికి, సహచర శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు రవీంద్ర నాయక్ గారికి, అదేవిధంగా ST SC All India Commission member పెద్దలు హుసేన్ నాయక్ గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు రవీంద్ర నాయక్ గారికి, అన్న రాములు నాయక్ గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి బలరాం నాయక్ గారు ఎండి గారికి, ఇతర ప్రభుత్వ అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి గోర్ బాయోన బియావన సెగ తమిళ రామ్ రామ్. నేను రెండు అంటే వేమన రెండు రెండు నిమిషాలు అంటే 2 నిమిషాలే ముగిస్తా, ఎక్కువ మాట్లాడను. నిజంగా మొట్టమొదటిసారిగా ఈ బంజారా భవన్కి వచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కేవలం రేవంత్ రెడ్డి గారు. వచ్చిన తడువుగానే మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మరి ఆ రోజు వారు ఇచ్చినటువంటి ప్రతి హామీని మేము శాసనసభలో సీతక్క గారు, మేము ఆ సహచర సచివులు అందరం కూడా పోయి, రాములు నాయక్ గారు కూడా ఉండే ఆ రోజు వేమనని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారిని కలిసి సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని కోరగానే వెంటనే సాయంత్రం కల్లా జీవో ఇచ్చి ఆనాడు ప్రభుత్వ ప్రత్యేకమైన సెలవు దినంగా ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి గారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అనేక సంవత్సరాలు మన వాళ్ళు ఎవరు అడిగినా దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలే. అందుకనే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఇదే వేదిక నుంచి మరి మా గిరిజనులకు సంబంధించినటువంటి మరి సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మరి ప్రభుత్వం చేసే ఏర్పాటు కార్యక్రమంలో ఆ యొక్క డబ్బులు కోటి రూపాయలు సరిపోతులేదంటే వెంటనే 2 కోట్ల రూపాయలు ప్రకటించి మరి వెంటనే నిధులు విడుదల చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దాంతో పాటుగానే ఇవాళ మనం అందరం కూడా కోరుకుంటున్నాం. ఇవాళ చాలామందికి తెలియదు, ఇవాళ ఏదైతే గిరిజనుల తండాల్లో, గూడాలలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా 10 సంవత్సరాల్లో మూతపడిపోయినాయి. తిరిగి వాటన్నింటిని కూడా మళ్ళీ రీఆర్గనైజ్ చేసి ఆ తండాల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా పాఠశాలకు పంపించేటువంటి ప్రభుత్వాన్ని ప్రయత్నం చేస్తుంది ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. 10 సంవత్సరాల్లో మన చదువు కూడా దూరం చేసినారు. అందుకనే రాబోయే రోజులో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని మరి ఇవాళ నిజంగానే ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, మేము గతంలో కూడా శాసనసభలో ఉన్నాం. ఆనాడు ఎస్టీ ఎస్సీ సప్లాన్ సంబంధించి సప్లాన్ నిధులను కేటాయించాలన్నటువంటి నిర్ణయం తీసుకుంది ఆనాడు 2009 నుంచి 2014 వరకు ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దాని తర్వాత 10 సంవత్సరాలు సంబంధించినటువంటి ఎస్టీ సప్లాన్ నిధులు ఎక్కడికి వెళ్ళినాయో ఎవరికి తెలియదు. కానీ ఇవాళ మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్టీ సప్లాన్ నుంచి సప్లాన్ నిధులను ఇవాళ బ్రహ్మాండంగా మనకు కేటాయించడం వల్ల ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్క శాఖ, ఒక ట్రైబల్ శాఖనే కాదు, ఇవాళ గంట పథకం చెప్తున్నాను. మాకు నిన్ననే ఇవాళ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఇవాళ సీసీ రోడ్లు, బీటీ రోడ్లకు కోట్ల రూపాయలు వచ్చినాయి. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ నుంచి ఇక్కడనే ఉన్నారు మా మోహన్ గారు, ఈఎన్సీ గారు, వారు కూడా మొన్ననే ఒక్కొక్కరికి 10 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి సిమెంట్ రోడ్డు తండాలను అభివృద్ధి చేయాలనుకున్నారు. అంటే మన సప్లాన్ నిధులు ఇన్ని ఉన్నాయన్న విషయం ఇప్పటివరకు కూడా మనకు కూడా తెలియకుండా దాచిపెట్టింది గతంలో. కానీ ఈ ప్రభుత్వం బంజారాల కొరకు, గిరిజనుల కొరకు, ఆదివాసుల కొరకు ప్రభుత్వం చేపట్టేటువంటి అన్ని కార్యక్రమాల్లో మరి ఇవాళ మనం భాగస్వాములు అవుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో. మరి నిజంగానే మేము పోయినసారి మనం అడిగినాం, వేమన గారి దృష్టికి తీసుకొస్తున్నాం. ఏదైతే ఆనాడు మేము వాస్తవంగా ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని కోరిన మాట వాస్తవం. కానీ విగ్రహం కంటే మా వాళ్ళందరూ, ఎందుకంటే దేవుడు సేవాలాల్ మహారాజ్ దైవం కాబట్టి వారికి మేము భోట్ మంజా చేయాలి కాబట్టి, పూజ చేయాలి కాబట్టి దానికి గుడి కట్టాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం దాన్ని మేము ముందుకు తీసుకురాలేదు. దయచేసి వచ్చే సంవత్సరం నాటికి మా రాములన్న అడిగినట్టు తప్పకుండా మంచి స్థలంలో బ్రహ్మాండమైన ఒక దేవాలయం కట్టించే ప్రయత్నంలో మీ పూర్తి సహకారాన్ని మా సీతక్క గారు మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని నిర్మాణం చేయడానికి మరి మరి మీ యొక్క సహకారం కావాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, చాలా సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య ఉన్నా ఆనాడు మనం చెప్తే వినేవాడే లేడు, మనల్ని అడిగేవాడు లేడు. కానీ ఇవాళ మనం తలుపు తెరుచుకొని ఇది మన ప్రభుత్వం, ధైర్యంగా మనం తెచ్చిన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి 24 గంటలు ఎక్కడైనా పోయి కలిసి మాట్లాడేటువంటి అవకాశం ఉన్నది ఈ ప్రభుత్వంలో అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. ఇవాళ బంజారా జాతి, ఇవాళ బాలు నాయక్ ఇక్కడ తెల్ల బట్టలు వేసుకున్నా, ఇక్కడ ఒక ఐఆర్ఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా ఇయాల మనం అయ్యి తెల్ల బట్టలు కూర్చున్నాం, మీరు కూర్చున్నాం, మేము కూర్చున్నాం అంటే కేవలం ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి దయా దక్ష వల్ల ఇవాళ మనం ఈ రోజులో ఈ స్థాయిలో ఉన్నాం. అదే చేయకపోయి ఉండుంటే ఇవాళ మన చరిత్ర చాలా భారంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రాజకీయాలలో చాలా ప్రభుత్వాలు వస్తాయి, చాలా పార్టీలు వస్తాయి, ముచ్చట్లు చెప్పిపోతాయి. కానీ బంజారా జాతిని ఆ రోజు కానీ ఈ రోజును కానీ గౌరవంగా నిలబెట్టింది కేవలం ఈనాటి ఈ ప్రభుత్వం, ఆనాటి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి వచ్చే రోజుల్లో తప్పకుండా అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి అండదండగా ఉండి తప్పకుండా మన బంజారా జాతికి కావలసినటువంటి మన హక్కులను అన్ని కూడా సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.